నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
రోమీయులకి రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 26, 27 వచనాలు చదువుకుంటాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ప్రార్థనకి కావలసినవి అనేటటువంటి విషయాన్ని గురించి అంతకుముందు మనము కొన్ని విషయాల్ని ప్రస్తావించుకున్నాం. అందులో ప్రార్థనకి కావలసినటువంటి ప్రాథమికమైనటువంటి విషయం ఏమిటి అంటే దేవుని దగ్గరికి వెళ్ళి అడగడం, విన్నపం చేయడం. ఇంకొక అంశం ఏమిటి అంటే యేసు ప్రభు నామంలో ప్రార్థన చేయడం. ప్రార్థనకి కావలసినటువంటి వాటిల్లో అత్యంత కీలకమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది ఇంకొక అంశము ఏమిటి అంటే ప్రేయర్లో ఉండే ఒక ముఖ్యమైనటువంటి ఎలిమెంట్ పరిశుద్ధాత్మ. క్రైస్తవ విశ్వాసులు, యేసు ప్రభు రక్షణలో ఉన్నటువంటి వారు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఆయన యొక్క ప్రోత్సాహంతో, నడిపింపుతో దేవునికి ప్రార్థన చేయడము అనేటటువంటిది ప్రార్థనలో ఉండవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం. క్రైస్తవ విశ్వాసంలో దేవునికి ప్రార్థన చేయడం అనేటటువంటిది పరిశుద్ధాత్మ లేకుండా చేయడము సాధ్యమయ్యేటటువంటి పని కాదు. మీరు అనొచ్చు, ప్రార్థన చేయడము ఏముందండి, మన దగ్గర ఒక మనకు కావలసినటువంటి విషయాలను గురించి మనకు అవగాహన ఉంటుంది, ఏదో కొరతో, అవసరమో, కష్టమో, ఇబ్బందో, ఇరుకో, ఏదో నీ హృదయంలో నువ్వు కావాలనుకునేటటువంటి ఆశ ఏదో ఒకటి ఉంటుంది. వాటిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర ముందు దేవుడు ముందు పెట్టేసి నాకు ఇవి కావాలని చెప్పి అడగడమే కదా ప్రార్థన అని కొంతమంది అనొచ్చు. చాలా మినిమంగా చెప్పుకుంటే, అని మరి బేసిక్ లెవెల్లో చెప్పుకుంటే ఒక రకంగా అది ఓకే అనొచ్చు, అది కూడా ఒక ప్రార్థనే. కానీ క్రైస్తవ మత విశ్వాసంలో బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి ప్రార్థన చేసేదానికి కేవలము మానవుని యొక్క ప్రయత్నము, ప్రయాస సరిపోదు. ప్రార్థన చేసేదానికి ఇంకొక వ్యక్తి యొక్క అవసరము ఉంది. సాధారణంగా దేవుణ్ణి నమ్మేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తారు, మొక్కుబడులు చేస్తారు, దేవుడికి విన్నపాలు చేస్తారు, నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి అడుగుతారు. తప్పేం లేదు. కష్టం నుంచి, ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి తప్పించమని అడుగుతారు, తప్పేం లేదు. ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళ హృదయంలో నుంచి, బాధలో నుంచి, కష్టంలో నుంచి ఆ విన్నపాలు వస్తాయి. పెదవులు ప్రార్థన చేస్తాయి, లేదంటే మనసులో వాళ్ళు మొక్కుకుంటారు, ఇవన్నీ కూడా చేస్తారు. అయితే బైబిల్లో కనిపించేటటువంటి దేవుడికి ప్రార్థన చేసేటటువంటి విషయం చాలా ప్రత్యేకమైనటువంటి విషయం అండి. ఎందుకో ఇప్పుడు చెప్తా. అటువంటి ప్రార్థన కాదు ఇది. ఒక వ్యక్తిని యేసు ప్రభు రక్షించుకుని తన కుమారుడుగా, తన కుమార్తెగా చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి యొక్క ధోరణి, వైఖరి, మనసు, హృదయము, ఆలోచనలు, తలంపులు, లోకాన్ని చూసేటటువంటి రీతి అన్నీ కూడా సమూలంగా మారిపోయి ఒక నూతనమైనటువంటి సృష్టిగా సృష్టింపబడతాడు. ఈ విధంగా యేసు ఒక వ్యక్తిని తాను దేవుని సొత్తుగా, దేవుని కుమారుడుగా, కుమార్తెగా చేసిన తర్వాత ఆ వ్యక్తి ఆ క్రైస్తవ విశ్వాసంలో దేవుడు ఇచ్చినటువంటి రక్షణలో కొనసాగేదానికి ఆ వ్యక్తి యొక్క సామర్థ్యము, శక్తి, మానసిక బలము, సంకల్పము సరిపోవు. దేవుడు ఇచ్చినటువంటి రక్షణని కాపాడుకునేదానికి నీ సొంత శక్తి, నీ సొంత సామర్థ్యము సరిపోవు. నీకు ఇంకొక వ్యక్తి యొక్క అవసరం కావాల క్రైస్తవ జీవితాన్ని జీవించేదానికి. దానికి దేవుడు ఒక ఏర్పాటు చేశాడు. ఆ ఏర్పాటు ఏమిటి అంటే, నువ్వు యేసు ప్రభు రక్తం చేత కడిగి పరిశుద్ధపరచబడి దేవుని చేత నీతిమంతుడిగా తీర్చబడి, నీతిమంతుడిగా అంటే నీ యొక్క దుర్నీతి, నీ యొక్క పాపములు అన్నీ కొట్టివేయబడి దేవుని దృష్టిలో న్యాయపరంగా ఆయన నీతిని బట్టి నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావు. దేవుని ముందు ఆ విధంగా నువ్వు నిలబడుతున్నావు. ఈ విధంగా నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత దేవుడు నీకు కొన్ని సదుపాయాల్ని కలుగు చేస్తాడు. ఎందుకు అంటే నీకు ఇవ్వబడినటువంటి రక్షణ చిట్ట చివరి శ్వాస దాకా ఆ రక్షణలో కొనసాగేదానికి, దాన్ని పోగొట్టకుండా ఉండేదానికి, దేవుని యొక్క పరిశుద్ధతలో కొనసాగేదానికి నీకు ఇవ్వబడినటువంటి ఆ అమూల్యమైనటువంటి రక్షణ అనేటటువంటి దాన్ని నువ్వు మధ్యలో పోగొట్టుకోకుండా దేవుని యొక్క బలముతో ముందుకు పోయేదానికి దేవుడు నీకు ఒక అద్భుతమైనటువంటి వరాన్ని ఆయన ఇస్తాడు. ప్రతి విశ్వాసికి, యేసు ప్రభువులో రక్షింపబడినటువంటి ప్రతి బిడ్డకి, ఆయన రక్తంతో కడగబడినటువంటి ప్రతి కుమారుడికి, ప్రతి కుమార్తెకి ఆ వరం ఇస్తాడు. ఆ వరమే పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మకి ఒక ప్రత్యేకమైనటువంటి పదము ఉపయోగించబడింది. తెలుగులో అయితే ఆదరణకర్త అని, ఇంగ్లీష్లో ఒక ట్రాన్స్లేషన్లో అయితే కంఫర్టర్ అని, గ్రీక్లో అయితే పారాక్లిటీస్ అని పేర్లు పెట్టబడ్డాయి. ఏ దాంట్లో చూసుకున్న అర్థము, దాని యొక్క సారాంశము ఒకటే. ఏమిటి అంటే, నీకు సహాయంగా నీ పక్కన వచ్చి నిలబడి నీ తరఫున ఉత్తరవాదిగా నిలబడేదానికి, నీ తరఫున మాట్లాడేదానికి, నిన్ను డిఫెండ్ చేసేదానికి నియమింపబడినటువంటి వ్యక్తిని పారాక్లిటిస్ అంటారు, కంఫర్టర్ అంటారు. తెలుగులో ఆదరణకర్త అని చెప్పి పైన రాశారు, కింద మూల భాషలో ఏమని చెప్పి రాశారంటే ఉత్తరవాది అన్నారు. ఉత్తరవాది అనేటటువంటి పదంకి అర్థం ఏంటి అంటే, సాధారణంగా తెలుగులో నీకు సపోర్ట్గా నీ తరఫున వాదించేదానికి, నిన్ను బలపరిచేదానికి, నీ వైపు నుంచి మాట్లాడేదానికి, నీ కేసు టేకప్ చేసేదానికి, నిన్ను సమర్థించేదానికి నీ పక్కన నిలబడి లీగల్ సిచ్యుయేషన్లో, న్యాయ సంబంధమైనటువంటి సందర్భాల్లో నీ పక్కన నిలబడేటటువంటి వ్యక్తిని ఉత్తరవాది అంటారు. అది ఎగ్జాక్ట్ పదం. అది యేసు ప్రభువు వెళ్ళిపోయాడు, రక్షణ కార్యాన్ని ముగించాడు. ఆయన పోయిన తర్వాత ఆయన తిరిగి మళ్ళీ రెండోసారి ప్రత్యక్షమయ్యేంత వరకు ఈ లోకంలో ప్రతి వ్యక్తికి ఆదరణ కలిగజేసేదానికి, ప్రతి వ్యక్తికి దేవుని ముందు, దేవుని సన్నిధిలో నీ పక్కన, ప్రతి వ్యక్తి పక్కన నిలబడి ఉత్తరవాదిగా పనిచేసేదానికి దేవుడు ఇంకొక వ్యక్తిని ఈ లోకంలోనికి పంపించాడు. ఆయన పేరు పరిశుద్ధాత్మ. యేసు ప్రభుతో సమానమైనటువంటి శక్తి సామర్థ్యము కలిగినటువంటి వాడు. అదే శక్తి, అదే జ్ఞానము, అదే సామర్థ్యము. ఆయన వెళ్ళిపోయిన తర్వాత, యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆయన స్థానంలో పరిశుద్ధాత్మ వచ్చి నీ పక్కన నిలబడుతున్నాడు. వ్యక్తిగతంగా నీకు నీ జీవితంలో ఈ క్రైస్తవ విశ్వాసంలో ముందుకు సాగేదానికి ఈ ఉత్తరవాది, ఈ ఆదరణకర్త, ఈ పరిశుద్ధాత్మ నీకెల్లప్పుడూ తోడుగా ఉంటాడు. రెండు పదాలు వాడబడ్డాయి. ఆయన మీలో ఉండును, మీతో కూడా ఉండును. లో ఉండడము వేరే, తో కూడా ఉండడం వేరే. రెండు టూ డిఫరెంట్ థింగ్స్.
He will be in you and he will be with you. In అనే పదానికి అర్థం వేరే, విత్ అనేటటువంటి పదానికి అర్థం వేరే. నీలో లోపల ఉండడం వేరే, నీ పక్కనే నిలబడడం వేరే. అవన్నీ కూడా పరిశుద్ధాత్మకి అన్వయించబడ్డాయండి, సో ఈ క్రైస్తవ విశ్వాస జీవితంలో నువ్వు ముందుకు పోయేటప్పుడు నీకు అనుకోనటువంటి పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, ప్రమాదం కలిగించేటటువంటి పరిస్థితులు, నీకు తెలియనటువంటివి అనేకమైనటువంటి, నువ్వు మోయలేనటువంటి భారము నీ మీదకు వచ్చినప్పుడు అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో నీకు సహాయం చేసేదానికి ఆ యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆయన స్థానాన్ని ఇంకొక ఆయన భర్తీ చేశాడు. ఆయనే పరిశుద్ధాత్మ. ఈ సమయాల్లో ఈ సందర్భాల్లో నీకు ఆదరణ కల్పించేటటువంటి వ్యక్తిగా, నువ్వు కృంగిపోయినప్పుడు బలాన్ని కలిగజేసేటటువంటి వ్యక్తిగా, నీకు శక్తినిచ్చి ముందుకు నడిపించేదానికి సహాయం చేసేదానికి ఈ పరిశుద్ధాత్మ నీలో ఎప్పుడూ ఉండి నీకు తోడయుండి నడిపిస్తూ ఉంటాడు. దేవుడు ఇచ్చినటువంటి రక్షణ కోల్పోకుండా చిట్ట చివరి దినం వరకు దాన్ని నువ్వు కాపాడుకోవాలా. అది నీ సొంత శక్తితో చేసుకోలేవు. ఆ సహాయం చేసేదానికి, అన్ని పరిస్థితుల్లో నువ్వు ముందుకు పోయేదానికి ఈ పరిశుద్ధాత్మ నీ ప్రక్కన ఉంటాడు, నీలో ఆయన నివసిస్తూ ఉంటాడు. రెండు ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే మాట్లాడుకుంటాం. ఈయన పరిచర్య చాలా విస్తృతమైనటువంటిది. పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య చాలా విస్తృతమైనటువంటిది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఉంది చూసారా, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము ఆ 26, 27 వచనాల్లో అపోస్తలుడైనటువంటి పౌలు ఒక మాట అన్నాడు. మనము యుక్తముగా ప్రార్థన చేయుట ఎలాగో మనకు తెలియదు గనుక. అదేంటండి, మిమ్మల్ని చాలా మందిని అడిగితే ప్రార్థన చేయడం పెద్ద పనా, అదంతా కష్టమా, ఏముందండి మాటలు మాట్లాడటమే కదా అని అనుకోవచ్చు. కానీ విశ్వాసంలో ఉండి యేసు ప్రభు రక్షణలో కొనసాగుతూ ఈ లోకంలో నువ్వు జీవించేటప్పుడు, సాతాను యొక్క దాడి నువ్వు ఎదుర్కొనేటప్పుడు, నీకు వ్యతిరేకమైన ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనేటప్పుడు, ఏమండి అనేకమైనటువంటి ఒత్తిళ్లు నీ మీదకి వచ్చి నిన్ను కృంగదీసేటప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమి మాట్లాడాలో కూడా ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఎక్కడ అంతం చేయాలి, ఏది ముందు అడగాలి, ఏది వెనకడగాలి, దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి, దేనికి తక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి, ఏది ముఖ్యమైనటువంటిది, ఏ విధంగా అడగాలి అనేటటువంటిది విశ్వాసికి కొరబడి ఉంటుంది. అందుకే చెప్తున్నా, ప్రార్థన అంటే చాలా మందికి క్రైస్తవ విశ్వాసంలో, క్రైస్తవేతర విశ్వాసంలో ఓ జాబితా, ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఒక జాబితా. పోవడం, మొక్కుకోవడం, మనసులో అనుకోవడం, సంకల్పించుకోవడం అక్కడి వరకు అయిపోతుంది. కానీ రియల్ ప్రేయర్ అనేటటువంటి, దేవుణ్ణి సంధించడం అనేటువంటి ప్రార్థన అనేటటువంటిది అత్యంత కీలకమైనటువంటి పని విశ్వాస జీవితంలో. ప్రార్థన చేయడం అనేటటువంటిది, అటువంటి ప్రార్థన సంగతి మనం మాట్లాడుతున్నాం. అటువంటి ప్రార్థన సంగతి ఈయన మాట్లాడుతున్నాడు. నువ్వు విశ్వాసంలో ఉండేటప్పుడు నీ మీదకి సాతాను దాడి చేసినప్పుడు, నీ మీదకి, నీ కుటుంబం మీద, నీ ఇంట్లో ఉండే వ్యక్తుల మీద, నీ ఆరోగ్యం మీద, నీ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ మీద, ఏమంటే నీకు ఉండేటటువంటి పరిస్థితుల మీద సాతాను రకరకాలుగా దాడులు చేసినప్పుడు, వ్యతిరేక పరిస్థితులు నీకు ఎదురైనప్పుడు, మనుషుల దగ్గర నుంచి, తర్వాత అనేక దగ్గర నుంచి నువ్వు ఎదురైనప్పుడు, ఆ ఒత్తిడిలో నువ్వు కృంగిపోయి లేదంటే దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ప్రార్థన చేయాలో నీకు తెలియదు. అటువంటి సమయంలో ఈ పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఏమని చెప్పి చెప్పబడింది అంటే, ఇక్కడ ఒక మాట చెప్పబడింది. ఏమని చెప్పి చెప్పబడింది? ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు అని చెప్పి చెప్పబడింది. పరిశుద్ధాత్మ నీలో నివాసము ప్రారంభించిన తర్వాత ఆయన నీకు నేర్పించేటటువంటిది, as a disciple of Jesus Christ, ఆయన నీకు నేర్పించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే ప్రార్థన చేయడం అనేటటువంటి. ఉచ్చరింప శక్యముగా అనేటువంటి మూలుగులతో ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన నీ పక్షంగా తానే దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు అని చెప్పి రాయబడింది. మిగిలినటువంటి వారికి, ఈ క్రైస్తవ విశ్వాసులకి వాళ్ళు చేసినటువంటి ప్రార్థనకి భిన్నత్వం ఎక్కడొస్తుంది ఒక పిక్చర్ చూపిస్తాను చూడండి. నిన్ను దేవుడు రక్షించుకున్నాడు. ఏ విధంగా రక్షించుకున్నాడు? యేసు ప్రభు యొక్క రక్తం చేత ఆయన దేహము బలి అర్పణగా అర్పింపబడి నీ పాపాలు కొట్టివేయబడ్డాయి, నీ పాపాలకు ప్రాయశ్చిత్తం అనేటటువంటిది జరిగింది. యేసు ప్రభు చనిపోయాడు, సమాధిలో నుంచి తిరిగి లేచాడు మహిమ శరీరంతో. ఆరోహణుడై ఆయన ఏం చేస్తున్నా అంటే తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఆయన తిరిగి వచ్చేంత వరకు ఆయన అక్కడనే ఉంటాడు. నీ కోసము ఆయన చిందించినటువంటి ఆ పరిశుద్ధ రక్తము దేవుని యొక్క కరుణాపీఠం మీద ప్రోక్షింపబడింది. ఆ రక్తము నీ కోసం మాట్లాడుతూ ఉంటుంది దేవుడితోటి. దేవుని కుడిపార్శ్వమున నీ పక్షంగా మాట్లాడేదానికి ఎవరున్నారు? దేవుని చేత నియమింపబడినటువంటి దేవుని యొక్క ప్రధాన యాజకుడు యేసు ప్రభు కూర్చొని ఉన్నాడు. ప్రధాన యాజకుడు పనేంటి? ప్రజల పక్షంగా దేవునికి విన్నపము విజ్ఞాపన చేయడం. కుడిపార్శ్వమున యేసు ప్రభు, కరుణాపీఠం మీద యేసు ప్రభు యొక్క రక్తం. ఈ భూమి మీద నువ్వు నివసిస్తూ ఉన్నావు. దాడిని, వేడిని, సమస్తమైనటువంటి సమస్యలు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావు.
నీకు ఈ సిచ్యుయేషన్లో ఎదుర్కొనేటప్పుడు నీ ప్రక్కన ఉండి నీకు ప్రార్థన చేసేదానికి, దేవుణ్ణి సంధించేదానికి, సహాయం చేసేదానికి దేవుడు ఏం చేశాడంటే, యేసు ప్రభుతో పాటు నీ హృదయంలో ఇంకొక దేవుణ్ణి నివసింప చేయడం ప్రారంభించాడు. ఆయనే పరిశుద్ధాత్మ. తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన కుడిపార్శ్వమున కుమారుడైనటువంటి యేసు ప్రభు ఉన్నాడు. భూమి మీద నువ్వు నివసిస్తూ ఉన్నావు, నీలో దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు యొక్క రక్తం కరుణాపీఠం మీద నుంచి దేవునితో మాట్లాడుతూ ఉంది. అటువంటి సిచ్యుయేషన్లో నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు నా రక్తము, యేసు ప్రభు యొక్క రక్తము నీకు సహాయం చేస్తూ ఉంది. ఆయన రక్తము నిన్ను నిర్దోషిగా తీర్చింది. కుడి పార్శ్వమున యేసు ప్రభు నీ పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. భూమి మీద పరిశుద్ధాత్మ ప్రార్థన చేసేదానికి నీకు సహాయం చేస్తున్నాడు. ఇది పిక్చర్. సో ప్రార్థనలోనికి నువ్వు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఉంటాయి. నువ్వు రక్షణ పొందిన తర్వాత నువ్వు ఒక శత్రువుని, భయంకరమైనటువంటి శత్రువుని సంపాదించుకున్నావు. ఆ శత్రువు సాతాను, ఆ సాతాను యొక్క దూతల సమూహం, ఇవన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నాయి. సో ఇక్కడ నువ్వు నిలబడి ఉన్నావు. తండ్రి అయినటువంటి దేవుడు, కుడిపార్శ్వమున యేసు ప్రభువు, నీలో పరిశుద్ధాత్మ, యేసు ప్రభు యొక్క రక్తం కరుణాపీఠం మీద నుంచి ప్రోక్షించబడి దేవునితో మొరపెడుతూ ఉంది. అదే సమయంలో సాతాను, సాతాను యొక్క దూతలు నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఈ కాంటెక్స్ట్లో, ఈ సందర్భంలో ప్రార్థన ఎంత ప్రాముఖ్యత సంతరించుకుంటుందో చూడండి. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిని, దేవుని యొక్క కార్యాన్ని, దేవుని యొక్క ఆశీర్వాదాల్ని నీ జీవితంలో రాకుండా నిన్ను నిరాశపరిచేదానికి, నిస్పృహ చెందించేదానికి, నువ్వు సంపాదించుకున్నటువంటి రక్షణ కోల్పోయేటట్లు చేసేదానికి సాతాను శతదా శతదా ప్రయత్నిస్తూనే ఉంటాడు. అది నీ కంటికి కనిపించదు. ఏ వైపు నుంచి దాడి వస్తుందో నీకు తెలియదు. నీ పరిస్థితులు వాడు ఏ విధంగా మారుస్తాడో నీకు తెలియదు. కానీ దేవుడు చూస్తున్నాడు, యేసు ప్రభు చూస్తున్నాడు, పరిశుద్ధాత్మకు తెలుసు. అటువంటి సందర్భంలో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు యుక్తముగా ఏ విధంగా ప్రార్థన చేయాలో తెలియదు. ఆ పనిని పరిశుద్ధాత్మ తన మీదకి తీసుకుంటాడు. ఆ పనిని పరిశుద్ధాత్మ తన భుజాల మీదకి ఎత్తుకుంటాడు. ఎవరైనా దేవుని యొక్క ఆత్మ దేవునికి కొంచెం తక్కువైనటువంటి వ్యక్తి కాదు, దేవునితో సర్వసమానుడు. ఆయన నీలో నివసిస్తూ ఉన్నాడు. ఆయన నీ భారము తెలిసినటువంటి వాడు, నీ బాధ తెలిసినటువంటి వాడు, నీ వేదన తెలిసినటువంటి వాడు. నీ మీదకి వచ్చేటటువంటి దాడి ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎంతకాలం కొనసాగుతుంది, ఎవరు నీ మీద దాడి చేస్తున్నారు, ఏమని చెప్పాడు బైబిల్లో? మనము పోరాడినటువంటిది రక్తమాంసములతో కాదు కానీ అంధకార సంబంధమైనటువంటి ప్రధానులతో, అధికారులతో, తర్వాత వచ్చి ఆకాశ మండలమును దురాత్మల సమూహములతో నుంచి అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు. కంటికి కనిపించవు, దాడే విధంగా వస్తుందో నీకు తెలియదు. నువ్వు మోకరిల్లినప్పుడు లేదంటే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ ఆత్మతో కలిసి ఆ పరిశుద్ధాత్మ ఉచ్చరింప శక్యము కానటువంటి మూలుగులతో దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇంత ప్రక్రియ దీంట్లో ఉంది. ఒక జాబితా అనుకుంటాం మనం ప్రార్థన అంటే, కొన్ని అంశాలు, కొన్ని ఆశలు నీకు కావాలా, ఏదో వివాహమో, లేదంటే ఏమంటే వీసానో, లేదంటే ఏమంటే గర్భఫలం కావాలా, లేదంటే ఉద్యోగం కావాలా, లేదంటే ఒక ఇల్లు కావాలా, లేదంటే మోటార్ సైకిల్ కావాలా, ఒక కారు కావాలా, ఒక ప్లాట్ కావాలా, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. తప్పు ఉందని చెప్పి కాదు నేను చెప్పేది, కానీ దీనికంటే కూడా లోతైనటువంటి విషయాల మీద దేవునికి, పరిశుద్ధాత్మకి ఆయన అవగాహన ఉంటుంది. ఆయన నిన్ను నీ రక్షణలో ఏ విధంగా కొనసాగించాలా, ఎక్కడి నుంచి దాడి వస్తుంది, ఎట్లా ప్రార్థన చేయాలనేటువంటిది దేవుడు ఎరిగినటువంటి విషయం. ఆయన నీ అంతరంగంలో ఉంటూ నీ మనస్సు ఎరిగినటువంటి వాడు, నీ ఆత్మ దేన్ని కోరుకుంటుందో ఏ విధంగా చేయాలో ఆయన ఎరిగినటువంటి వాడు. ఆయన ఆ దేవుని చిత్తము చొప్పున ఈ పరిశుద్ధాత్మ అనేటటువంటి దేవుడు నీ హృదయంలో నుంచి దేవుడికి మొరపెడతాడు. అంటే దేవునికి దేవుడే మొరపెడుతున్నాడు నీ పక్షంగా. దేవునికి దేవుడే మొరపెడుతూ ఉన్నాడు. రక్షణలో ఏముందండి? నీ పాపాలకి ప్రాయశ్చిత్తం చేసినటువంటి వాడు ఎవడు? దేవుడే కదా. ఇప్పుడు అదే దేవుడు నీ హృదయంలో నివసిస్తూ నీ పక్షంగా ప్రార్థన చేసేదానికి ఆయన ఆ భారాన్ని తన మీదకి, తన భుజాల మీదకి ఎత్తుకుంటూ ఉన్నాడు. అయితే ఈ ప్రార్థన చేసేటప్పుడు ఆయన నీ హృదయంలో నుంచి నీ ఆత్మతో కలిసి కొన్నిసార్లు ప్రార్థన చేసేదానికి మాటలు చాలవు, భాష చాలదు, వాటి అర్థము చాలదు, ఎట్లా చెప్పాలో ఎట్లా చేయాలో కూడా తెలియనటువంటి నిస్సహాయ పరిస్థితుల్లో, నోట్లో నుంచి మాట రానటువంటి దీనమైనటువంటి స్థితుల్లో, పరిస్థితుల చేత కృంగిపోయినటువంటి వ్యక్తులు ఎక్కడి నుంచి ప్రారంభించాలి ప్రార్థన, ఏ విధంగా పోవాలి, ఏమి చేస్తాము, ఇంత కష్టము, ఇంత వ్యతిరేక పరిస్థితులు, ఎక్కడి నుంచి మొదలు పెడతావు, ఏమని అడుగుతావు, మనకు తలకి మించినటువంటి పనిగా అనిపించేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి సమయంలో ఆ పరిశుద్ధాత్మ ఆయన నీతో కలిసి ఉచ్చరింప శక్యము కానటువంటి మూలుగులతో దేవుని సన్నిధిలో ఆయన విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. అంటే నువ్వు అక్కడికి వెళ్ళి ప్రార్థనలో కూర్చున్న తర్వాత నీ నోట్లో నుంచి స్పష్టంగా గౌరవంగా ఉండేటటువంటి మాటలు, మర్యాదపూర్వకంగా ఉండేటటువంటి మాటలు, లేదంటే చాలా అలంకారప్రాయమైనటువంటి మాటలు, ఉపమానాలతో కూడినటువంటి వాక్యాలు, ఇటువంటివన్నీ ప్రార్థనలో వీలు పడదు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వాస్తవాన్ని, ఆ సత్యము నిన్ను కృంగజేసినటువంటి పరిస్థితులు అంతగా కృంగతీస్తుంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ అలంకారప్రాయమైనటువంటి భాష, ఉచ్చారణ పదాలు ఇవన్నీ కూడా పక్కకు వెళ్ళిపోతాయి. నీ హృదయ అంతరంగంలో నుంచి నువ్వు భాషతో చెప్పలేనటువంటి, వివరించలేనటువంటి మూలుగులతో పరిశుద్ధాత్మ నీ యొక్క భారాన్ని, నీ యొక్క హృదయాన్ని తన మీదకి ఎత్తుకుంటాడు. ఆయన ఎత్తుకొని ఆయన నీ పక్షంగా ఆయన దేవునికి విజ్ఞాపన చేయడం ప్రారంభిస్తాడు. మన పక్కన వచ్చాడు ఆయన. ఎందుకు వచ్చాడు? పారాక్లిటిస్ అంటే అర్థమైంది, మనకు సహాయంగా వచ్చినటువంటి ఇంకొక వ్యక్తి. ఆయన చేసేటటువంటి సహాయంలో ఎక్కువగా భాషకి సంబంధించినటువంటివి ఉంటాయండి. సహాయం చేసేదానికి వచ్చాడు అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, ఒక బరువు అయినటువంటి సూట్ కేసు మోస్తున్నావు, దాని బరువు ఎక్కువగా ఉంది, పక్కకి ఇట్లా వంగిపోతావు, ఎందుకు దాన్ని మొయ్యలేక కొంచెం వంగి వంగి మోస్తుంటావు. లేదంటే నెత్తి మీద ఒక పెద్ద బరువు పెట్టుకున్నావు, స్ట్రైట్గా నిలబడలేవు, వంగిపోతావు బరువుకి. అది భౌతికమైనటువంటి బరువులు అవన్నీ కూడా, they are physical weights. కానీ మానసికమైనటువంటి బరువులు, ఆత్మ సంబంధమైనటువంటి భారము, మానసికమైనటువంటి భారం అనేటటువంటిది కూడా ఉంది. ఫిజికల్ వెయిట్ ఒకటే కాదు నిన్ను కృంగదీసేటటువంటిది. బరువులు మోసేటటువంటి వారు స్ట్రైట్గా నిలబడి కొన్నిసార్లు చేయలేరు, ఎందుకంటే ఆ బరువు కిందకి లాగేస్తుంటుంది. They cannot stand straight, they cannot walk straight, అటు నిలబడలేరు అనమాట. Because of that weight they bend little bit, ముందుకో వెనక్కో సంభవం. కానీ నీ పక్కన వచ్చినటువంటి వ్యక్తి నీకు ఇంకొక చెయ్యి వేసి పైకి లేపాడు అనుకో, it becomes very easier for you to carry that weight. అంతే కదండి. అది ఫిజికల్గా. మానసికంగా నువ్వు గొప్ప బరువును మోస్తూ ఉన్నావు, మోయలేవు. సో ఆత్మలో నువ్వు కృంగిపోయి ఉన్నావు, మనసులో కృంగిపోయి ఉన్నావు, ఆత్మ విషయంలో చాలా భారం ఉంది నీ దగ్గర, నువ్వు కృంగిపోయి ఉన్నావు. ఇప్పుడు ఈ కృంగిపోయి అంటే ఏమని దాని అర్థం ఏంటి? ఇందాక నేను చెప్పాను కదా, ఫిజికల్గా భౌతికంగా నువ్వు కృంగిపోవడం అంటే వంగిపోవడం, పక్కకు ఒరిగిపోవడం కదా. ఎవరైనా సహాయం చేస్తే స్ట్రైట్గా నిలబడతావు, ఇంకొకరి నుంచి ఎవరైనా భారం మోస్తే నీకు ఈజీ అయిపోతుంది. అదేవిధంగా నువ్వు మానసికంగా బాగా కృంగిపోయినప్పుడు, ఆత్మ విషయంలో కృంగిపోయినప్పుడు, పరిస్థితుల వల్ల నువ్వు ఏమి తలెత్తుకోలేకంగా మానసికంగా బాగా కృంగిపోయి, ఇంకా నాకు ఏమి లేదు, అట్టడుగులో నేను పడిపోయి ఉన్నాను, తల ఎత్తుకోలేను, నేను పైకి లేవలేను, నా నోట్లోంచి మాట రావడం లేదు, నా మనసులోంచి ఒక్క పదం కూడా రావడం లేదు, I'm totally helpless అనేటటువంటి సిచ్యుయేషన్లో నువ్వు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్కన వస్తాడు. ఆయన ఆ భారాన్ని తన మీదకి తీసుకుంటాడు. ఆ భారాన్ని ఆయన తన మీదకి తీసుకుని ఏం చేస్తున్నాడు? ఆ భారాన్ని, నీ మీద ఉండేటటువంటి భారాన్ని, లేదంటే నువ్వు మోసేటటువంటి భారాన్ని ఏం చేస్తాడంటే ఆయన దాన్ని ఎక్కడికి ట్రాన్స్ఫర్, ఎక్కడికి తీసుకెళ్తూ ఉన్నాడు? తండ్రి అయినటువంటి దేవుని దగ్గరికి తీసుకెళ్తూ ఉన్నాడు.
నువ్వు మోయలేకపోతున్నావు దాన్ని అక్కడికి తీసుకెళ్లేదానికి. నీ పక్కన ఇంకొక దేవుడు, పరిశుద్ధాత్మ అనేటటువంటి దేవుడు నీకు సహాయంగా వచ్చి ఆ భారాన్ని తన మీద వేసుకుని ఆ తండ్రి అయినటువంటి దేవుని దగ్గరికి ఆ భారాన్ని మోసుకుపోతూ ఉన్నాడు. నేను జస్ట్ అర్థమయ్యేదానికి నేను ఈ విధంగా చెప్తున్నా అండి. వాస్తవానికి పారాక్లెటిస్ అంటే it is a totally legal concept used by John. న్యాయ సంబంధమైనటువంటి కోర్టుల విషయాల్లో మాట్లాడేటటువంటిది, ఎక్కువగా స్పీచ్కి సంబంధించినటువంటిది అదంతా కూడా. కానీ ఆ స్పీచ్కి సంబంధించిందైనా ఒక వ్యక్తికి సహాయం చేసేదానికి ఆయన చేసేటటువంటి పని ఈ విధంగా మనం చెప్పుకుంటున్నాం. ఆ భారాన్ని ఆయన ఏం చేస్తాడంటే తన మీదకి ఎత్తుకుని తండ్రి దగ్గరికి ఆయన తీసుకెళ్తూ ఉన్నాడు. So he is carrying your burden. Because you are not able to carry that burden, someone else comes along with you. He takes that burden on himself and he carries it to the God Almighty. So నీ ప్రేయర్ బర్డన్ అనేటటువంటిది పరిశుద్ధాత్మ ద్వారా దేవుని దగ్గరికి చేర్చేదానికి ఒక కార్యం అనేటటువంటిది జరుగుతూ ఉందండి. మానవ జీవితము మనకు వచ్చేటటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు ఈ లోకంలో మనం జీవించాలంటే సినిమాల్లో చూపించినట్టు రంగురంగులు, మాటలు, భాషలు, కళ్ళలతో ఎక్స్ప్రెషను, మొహంతో ఎక్స్ప్రెషను రియల్ లైఫ్లో అవన్నీ ఉండవు. చాలా రాగా మనము సిచ్యుయేషన్స్ ఎదుర్కోవాలి, పరిస్థితులను ఎదుర్కోవాలి. అటువంటి పరిస్థితుల్లో సున్నితంగా మాట్లాడడము, కళ్ళతోటి కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయడము, కళ్ళతోటి ఏమండి వ్యతిరేకతని, లేదంటే కళ్ళతోటి ప్రేమ, ఇవన్నీ కూడా సినిమాల్లో అయితే బాగుంటాయి. వాస్తవంలో ఈ రియల్ లైఫ్లో నువ్వు ఎదుర్కొనేటప్పుడు నీకు సహాయం చేసేటటువంటి వ్యక్తి పరిశుద్ధాత్మ. ఆయన అక్కడికి తీసుకెళ్తాడు. బాగానే ఉంది, అక్కడికి తీసుకెళ్ళాడు. ఆయన తీసుకెళ్ళినప్పుడు చూడండి, రెండు విషయాలు గైడ్ చేస్తాయి ప్రార్థనని. అది ఏమిటి అంటే మనకి ఏ విధంగా చేయాలో తెలియదు. రెండోది ఏంటి అంటే ఆయన ప్రార్థన చేసేటప్పుడు నీ జీవితానికి సంబంధించి, నీ పరిస్థితులకు సంబంధించి దేవుని యొక్క ప్రణాళిక ఏంటి, ఏ విధంగా ప్రార్థన చేయాలనేటటువంటి పరిశుద్ధాత్మకు తెలుసు. దేవుని చిత్తము చొప్పున ఆయన నీ గురించి, నిన్ను గురించి దేవునికి విన్నపము చేసేటటువంటి వ్యక్తి. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. పరిశుద్ధాత్మ వ్యక్తిగతంగా నీలో నివసిస్తూ ఉన్నాడు. నువ్వు ఒక వ్యక్తివి, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి. ఆయన నీ కోసం ప్రార్థన చేసేటప్పుడు నీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఎదుర్కొనే పరిస్థితుల్లో ఆయన దేవునికి ప్రార్థన చేస్తాడు. ఇతరుల గురించి ప్రార్థన చేసేటప్పుడు కూడా ఆయన సహాయం నీకుంటుంది. దేవుని దగ్గరికి ఆ విజ్ఞాపన పోతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.